హాయ్ హలో నమస్తే, welcome back to Pinky Telugu channel. ఇప్పుడైతే మార్నింగ్, నిన్నంతా ఫుల్ వర్షం పడింది అనమాట. చూడండి ఎలా ఉందో. నాన్న ఫోను నాన్న ఫోను పైన ఉంది.
పైన పైన వినిపిస్తుందా? పైన బయట టేబుల్ పైన ఛార్జింగ్ పెట్టిన.
సో నిన్నంతా వర్షం పడింది, నిన్న మార్నింగ్ పడింది, మొన్న ఈవినింగ్ పడింది, అట్లా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి అనమాట ఇక్కడ. అందుకనే మొత్తం చూడండి ఎట్లయిపోయిందో, అంతా కూడా గడ్డి మొదలు చేసింది, మొత్తం గ్రీనరీగా. చూ అంటే మీకు వీడియోలో చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కానీ బట్ ఇక్కడ అంతా కూడా మొత్తం పిచ్చాకులు గడ్డి అంతా మొలిచింది అనమాట. ఎక్కడ పాములు వస్తాయో ఏమో అన్నట్టుంది, మాకైతే భయం భయంగా అనిపిస్తుంది. చూడండి టీ టీ పెట్టేసిన తర్వాత ఎక్కడికో వెళ్ళినారు ఇల్లు. ఇప్పుడు టీ తీసుకొని నేను వీళ్ళు ఎక్కడున్నారో ఎత్తుక్కోవాలి ఫస్ట్. ఎతికి టీ మళ్ళీ ఆ లోపల చల్లగైపోతుంది. ఎక్కడున్నారు వీళ్ళు? అలా కనిపించట్లేదే. అరే ఎక్కడ లేరే? దాడ ఎక్కడ? అదిగో ఇదిగో టీ. వర్షం పడింది కదా అందుకే ఫుల్ గడ్డి వచ్చేసింది బాగా. చూడండి మొత్తం ఇక్కడంతా మేము ఆడుకుంటా ఉన్నాం, మొత్తం గడ్డి మొత్తం మొలిచేసింది. ఎక్కడ ఏం పాములు వస్తాయో అన్నట్టుంది. టీ చల్లగా అయిపోతుంది మళ్ళీ. నీకు కూడా కావాలా? కావాలా నీకు కూడా? చూడు యాపిల్ చూడు.
నిలబడుకుంటేనే ఉండేది.
చిక్కి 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 చిక్కి. నిద్ర వస్తుందా? ఎత్తుకోవాలి, ఇంకా తిరగాలి.
నిలబడుకోవాలి
అదే ఇక పడిపోతానన్నా, పడిపోతావు. నువ్వు ఉండడు చూడు, ఉండడం లేదు చూడు అసలు.
అట్లంటే లేచి తిరుగుతారని వాడికి తెలుసు.
అవునా అవునా అవునా? సీనరీ బాగుంటుంది కానీ బట్ ఇంటి పక్కనే ఇట్లా ఎక్కువ పెట్టేసైతే ఏమంటే ఏమవుతుందంటే పాములు కానీ ఇట్లాంటివి ఎక్కువ అవుతాయి అన్నమాట. సో సేఫ్ సైడ్కి అంతా మొత్తం క్లీన్ చేయించేయాలి. సో ఆల్రెడీ ఇట్లా ఎవ్రీ ఇయర్ క్లీన్ చేస్తాం. అక్కడ చూడండి ఇంకైతే అక్కడ ఇంకా ఫుల్గా పెరిగిపోయినాయి. వర్షాలు పడినప్పుడు కొంచెం చూసుకోవాలి.
ఇంకా న్యూస్లో అయితే ఇంకా భారీ వర్షాలు ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. మరి ఇంకా పడతాయా ఏమో తెలీదు. మే మంత్లో పడ్డం అయితే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు మే మంత్లో ఎట్లా పడుతున్నాయి తెలుసా ఇక్కడ? ఏదో మా జూన్ జూలైలో పడతాయి కదా, అట్లా పడుతున్నాయి అసలు. ఎవరన్నా ఇది ఇప్పుడు సమ్మర్ అని అనుకోరు అనమాట, సమ్మర్లా లేదు, ఫుల్ పడుతున్నాయి. అట్లనే పోనీ చల్లగా ఉందా అంటే అట్లా లేదు, వేడికి వేడే ఉంది, మళ్ళీ హ్యూమిడిటీ ఉంది, అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంకా ఉందా అది?
ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి చూడు, పెద్దగా అయిపోయినాయి.
ఇక్కడ చూడండి మా ఇంట్లో చెట్టు దగ్గర ఏడా లోపల ఉంది. అయ్యా పిల్లలు కనిపిస్తుందో కనిపించదో, ఇది కెమెరాలో కనిపిస్తుందా
రెండు రెండా మూడా?
చూడండి. పిల్లలు పెట్టినాయి, గుడ్లు పెట్టినాయి. యాక్చువల్లీ గుడ్లు పెట్టినప్పుడు ఫోటో తీద్దాం, వీడియో తీద్దాం అనుకున్నాను, అవి మిస్ అయిపోయింది. ఆ లోపల ఆ గుడ్లు పగిలి పిల్లలు కూడా వచ్చేసినాయి. చెట్లో చిన్న పిల్లలు మూడు ఉన్నాయి నాన్న.
సరే, ఇంకా వస్తారమ్మా. వాటి అన్నం అన్నం తినిపిస్తున్నాయి.
ఈ చెట్లో పెట్టింది అది.
కనపస్తున్నాయి అట్లా.
కనిపిస్తాను కనిపిస్తాను కొంచెం ఇట్లా పెట్టి దగ్గర పెట్టి జూమ్ చేస్తే కనిపిస్తుంది.
సరే.
వచ్చినాయి ఈడ పెట్టుకున్నాయి మొత్తానికి ఈ చెట్లు. ఫోటో తీద్దాం.
ఇది
అడ్డంగా అరే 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 కృతిక్, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
కృతిక్, కృతిక్,
అరే మామిడికాయ సైజే ఉండవు.
కాయ పరిచేస్తాడు, కొడతారు కొడతారు వాళ్ళు.
కొట్టారు వాళ్ళు.
నమస్కారం పెట్టాను.
నమస్కారం. అరే అరే అరే
కృతిక్,
అలాగే ఆడి పోతా, ఆడికి కదా చెప్తాయి.
నువ్వు పోవా? సరేలే అవ్వకి సరే
ఫోటో కన్నా
వేసి పట్ట పట్టు ఏడస్తాడు పట్టు.
చూపిస్తాను. ఎందుకు
రన్ అవుతుందా? అవుతుంది.
పక్కన ఆపిల్ ఆపిల్ కాయి
కాయ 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 పట్టుకోమా,
ఇక్కడ ఇక్కడ ఇదా
ఇక్కడ చూడు,
కాయ పట్టుకో, కాయ
ఇదా ఇదా
ఇక్కడ దొడ్డు.
పట్టుకో, కాయ పట్టుకో.
కృతిక్.
అది అది
పెరుకో పెరుకు పెరుకో పెరుకో పెరుకో. మీరు పెడతాడు.
వచ్చింది.
తీసుకున్నదా?
ఇక్కడ ఏంటంటే మా చిన్నోడికి లెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యాయి. ఎవ్రీ మంత్ ఫొటోస్ తీస్తామన్నమాట మంత్ కంప్లీట్ అయ్యేసరికి. అట్లా ఇప్పుడు ప్రస్తుతానికి లెవెన్ మంత్స్ కరెక్ట్ కంప్లీట్ అయ్యాయి కదా. సో ఇప్పుడు ఎటు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు పెట్టి మామిడికాయల థీమ్తో ఫోటో తీద్దాము, లెవెన్ అని పెట్టి తీద్దాము అనేసి దానికోసం ఈ తిప్పలన్నీ పడుతున్నాం అనమాట మామిడికాయల కోసం. మేము ఫోటో షూట్ తీస్తుంటే మా అవ్వ లైట్లు వేస్తా అని చెప్పి ఉండి ఉండనిది. ఎందుకవ్వా లైట్లు ఇప్పుడు డే టైం వద్దంటే ఆ లైట్లు కాదంటే ఇక్కడ చూడండి పుట్టగొడుగులు తీసుకొచ్చి దాంతో లైట్లు వేస్తుంది.
ఈడ దీంట్లో ఉంటుందేమో, ఈడ ఎక్కువ ఉంది గడ్డి, దీంట్లో గుర్తొచ్చు.
అవ్వ అసలు
మామూలుగా డ్రైనేజ్ ఉండాలి కదా
లైట్లు
ఉమ్.
నానా, డ్రైనేజ్ ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకు ఇట్లా పెట్టినా?
అంతే, అవసరం లేదు దాన్ని ఓపెన్ చేసేదని అట్లా
ఇంకో లైట్లు వచ్చినాయి యాపిల్కి.
చెట్టు ఉంది అన్నమాట.
ఏడో లైట్ అవ్వ చెప్ప
ఉమ్.
అదో లైట్ వచ్చింది నీకు.
ఇప్పుడు సమయానికి దొరికినాయి. లైట్ వేసి
ఉమ్. నువ్వు కూడా తీయచ్చు, ఇంకో ఫోన్ తీసుకో.
నువ్వు కూడా తీనానా ఉంటాడు కదా, ఏదో ఒకటి వస్తుంది పట్టు.
ఉమ్. ఉమ్, ఇది ఒకటేదా?
పోర్ట్రేనా పోర్ట్రేటా?
ఫోటో మామూలు ఫోటో తీ తీ మళ్ళీ నేను.
రెడీ?
జరుగు జరుగు.
కింద కూర్చోండి, ఫేస్ కనిపించేలాగా.
పంచాయతీకి ఏదైనా వస్తే కదా
ఓకే. ఆహా, అది పదకొండు లాగా కదా.
ఒకటే తోట ఒకటే తోట పెట్టాలా?
ఉన్నీలే, ఎట్లా ఉన్నీలే, ఏం కాదు.
ఒకటే టౌన్నే పెట్టలే, ఒకటే టౌనే పదకొండు తెలుసు.
ఇది కూడా ఒకటి తీసేయి మళ్ళీ కదా.
అట్లా తెలియదు నీకు, ఒకటే టౌన్ పెడితే పదకొండు అని తెలుస్తుంది కదా.
ఉమ్,
అట్లా అట్లా అన్ని పక్క పక్క కూడా పెడితే
ఉమ్,
అరే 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 అజుడు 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 అదే చూడు.
పదకొండు
ఉమ్. దిచ్చేదా దించి?
వద్దు.
కృతిక్ ఇటు చూడు, కృతిక్ కృతిక్
ఆ?
కృతిక్
ఇక్కడ చూడు నాన్న. వాడు సెల్లు చూస్తాను. సరే బాయ్ బాయ్. అజుడు
కృతిక్
ఇందా.
సెల్లు ఇచ్చిందావా? మూతి చూడు వెళ్ళిపోయి అడుగు. యాపిల్ ఇక్కడ చూడు నాన్న.
ఉమ్, ఇందా, ఇందా.
కృతిక్ ఇక్కడ చూడు, పైన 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 పైన.
పైన పైన ఇక్కడ తీసే.
నవ్వు నవ్వవా?
అన్నీ ఒకటి చాలు.
కూడా వచ్చాడు కదండి,
సీరియస్గా పెడతాడు ఫేస్. నవ్వించు నవ్వించు.
ఇది కూడా వచ్చాడు
కృతిక్
అన్నీ వస్తుంది.
వస్తాడు.
కృతిక్ ఇటు చూడు పైన,
ఇందా ఇందా, సెల్ సెల్ ఇందా. ఇందా.
కింద నుంచి కాదు నాన్న, పైనుంచి.
ఉమ్.
అట్లా పైకి పైన చూడు చూడ.
పైకి లేదా?
ఆడి కింద ఏదో పీక్దాం, సీరియస్గా ఉన్నా.
కోపం వచ్చినట్టుంది. ఎవరు నా ఫోన్ ఎత్తుకున్నారా?
సర్రా.
ఇక్కడ ఇంకొకటి ఇంకొకసారి ఇట్లా చూపించు.
వచ్చిందా ఒకటన్నా? ఉందా? తీసుకో.
నేను సీరియస్గా చూస్తా, నా ఫోన్ నాకు ఇచ్చేయండి.
ఆ, సరే, ఇందా ఇందా ఇందా.
వచ్చిందిలే
చూడమంటే చూడు.
చూడబెట్టు.
అయ్యా
ఇందా ఇది.
అయ్యా
ఇందా ఇందా.
పలకను కూడా పలకట్లే.
ఈడేదో ఎవరికో ఫోన్ చేసినాడు.
మళ్ళీ చెప్పయ్యా.
తీసినా, వచ్చిందా?
వచ్చింది.
ఉమ్, ఉమ్,
కింద చూస్తా చూడు, పైన చూడు.
ఉమ్,
వచ్చి వచ్చినప్పుడు తీస్తే కదా.
వచ్చిందిలే వచ్చిందిలే.
ఉమ్. ఎవరికో ఫోన్ కూడా చేసేసా.
ఏదే మామిడికాయలు పడినాయా? బాగా పడినాయి పుట్టగొడుగుల వల్ల.
ఫోటో కూడా వద్దాడా? ఆడ ఈడా ఆడా
ఏడా ఏడా రెండు ఏడా ఏడా
వీడియోనా?
ఆడా ఆడా నాలుగు.
కింద నుంచి కూడా కూర్చో, ఇట్లా పెడితే కనిపిస్తుంది ఫేస్.
బట్ చూడు చూడు పోను అసలు
అటు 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 పెట్టు.
ఫేస్ చూడు ఎంత సీరియస్గా పెడతాడో, ఎవరు నాకు ఫోటోలు ఇస్తుందని.
యాపిల్
ఇక్కడ చూడనా, చూడు అదే కదా ఎవరు
వాడు బిజీగా ఎవరికో ఫోన్ చేస్తాడు.
నొక్క చూడమే, ఆ ఎల్తో ఈ ఎల్తో కూడా నొప్పి
ఇప్పుడు ఒకసారి కవర్ తీసేసి పెట్టేదా, తడిస్తే తడిసింది.
వద్దు వద్దు అదే నల్ల అయిపోయింది లే, బాగా కూర్చో అన్నాడు కదా నానా.
ఎట్లా పక్కాలు మక్కాలు వేసుకుని కూర్చున్నాడు.
బాగుండదే
పట్టుకుంది అప్పుందా
వెనక్కి కాలేసుకోకండి.
అది ఎంత సీరియస్గా చూస్తున్నాడు చూడు. ఎందుకు నాన్న అంత అదే
ఏమి చేసేది నాకు?
కృతిక్.
కృతిక్ చూడు, బౌ బౌ బౌ
బాబు అని వస్తుంది. బాబు
బౌ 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 యారు బౌ
బాబు అంటే కుక్క అన్న వచ్చింది అన్న.
ఎంత సీరియస్. బాగా వచ్చినాయిలే, వచ్చినాయి బాగా.
ఇచ్చినారు.
ఆ గుండు చూడు వెళ్ళిపోయి ఉంటుంది ఆ గుండు. ఈ నాన్నకి, నాన్నకి నాన్న, ఈ నాన్నకి
ఇప్పుడు ఇస్తాడు.
అదేదో నొక్కేసిన ఎవరికో పోయింది.
ఎవరికో.
ఇచ్చే ఇచ్చే ఫోన్ చేస్తాము.
ఇస్తాడు మళ్ళీ వదలడు దాన్ని.
చూసుకో, మాట్లాడు మాట్లాడు.
Hello.
Hello
Mic testing one two three.
So ఫైనల్గా మా చిన్నోడి ఫోటో సెషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇలా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇది మొత్తం గోల గోలగా హడావిడిగా ఇట్లా ఫొటోస్ అయితే కొన్ని తీసాము, లెవెన్ అని పెట్టి మామిడికాయలతో.
ఎత్తుకో పాపం కూర్చున్నాడు ఎట్లో ఇంతసేపు. అయిపోయా, లైట్లు తీసేస్తుందవ్వ, లైట్లు అయిపోయినాయి. యో ఫోటో అయిపోయింది, లైట్లు అయిపోయినాయి.
అయిపోయా కనబడుతుంది.
సో ఇదనమాట ఈరోజు ఇట్టి వీడియో అయితే. నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోస్ మీకు మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. Until then keep watching Pinky Telugu channel. See in the next vlog. Bye.